మనలో చాలామంది కుర్రోళ్ళు పవన్ కళ్యాణ్లా ఉన్నాను, మహేష్ బాబులా ఉన్నాను, అక్కినేని నాగార్జునలా ఉన్నాను, మెగాస్టార్ చిరంజీవిలాగా ఉన్నాను, రామ్ చరణ్లా ఉన్నాను. సో ఇలా పబ్లిక్లో అవి తీసుకొని వాళ్ళ యొక్క స్టైల్స్ మెయింటైన్ చేస్తారు, వాళ్ళలాగా డ్రెస్ మెయింటైన్స్ వాళ్ళని ఫాలో అయిపోతారు. ఒరే బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళలాగా ఉండడం కాదురా, వాళ్ళలాగా సెటిల్ అవ్వడం నేర్చుకోండి. మీ వల్ల అయిద్దా? మీ కాలు పైకి పెట్టి తల కింద పెట్టి తపస్సు చేసినా, ఎందుకంటే ఆశపడడం కోరికలు అందరికీ ఉంటాయి, కానీ సక్సెస్ అనేది కొంతమంది చేయగలరు. ఫస్ట్ మనం అది నేర్చుకోవాలి, అది ఫాలో అవ్వాలి. అంతేగాని డ్రెస్సులు ఏముందిరా, బైకులు ఏముందిరా, లక్ష పడేస్తే వస్తాయి, కానీ సక్సెస్ కష్టపడితేనే వస్తుంది. ఫస్ట్ అది సాధించండి, అప్పుడు నువ్వే బ్రాండ్ అంబాసిడర్గా మారుతావు.